మనం ప్రతి సంవత్సరం స్వాతంత్ర్యం జరుపుకుంటున్నాము, కానీ మనకిప్పుడు స్వాతంత్రం లేదు, మహిళలకు అసలే స్వాతంత్రం లేదు. అట్లాంటప్పుడు మనం ఇండిపెండెన్స్ డే కూడా జరుపుకోకూడదు. సో మనకు స్వాతంత్రం ఉన్న సేఫ్గా ఉండాలి, మహిళలకు అంత సేఫ్గా ఉండాలి, అప్పుడే స్వాతంత్రం మనం జరుపుకోవాలి. సో మనం అందరం డాటర్ ప్రొటెక్షన్ ఇవ్వాలి, కరాటలు నేర్చుకోవాలి, అన్నీ నేర్చుకోవాలి అనుకుంటున్నాం. కానీ బాయ్స్కి కూడా నేర్పించాలి, లైక్ బాయ్స్ కూడా కరెక్ట్ పద్ధతిలో ఉండాలి, కరెక్ట్గా ఉండాలి అని. సో ఓన్లీ గర్ల్సే కాదు, బాయ్స్ కూడా చేంజ్ అవ్వాలి, వాళ్ళ మైండ్ సెట్ చేంజ్ అవ్వాలి. ఎప్పుడైతే ఈ మైండ్ సెట్ చేంజ్ అవుతుందో అప్పుడు మహిళలు సురక్షితంగా ఉంటారు. డెవలప్డ్ కంట్రీస్లో ఎందుకు సురక్షితంగా, స్ట్రీట్లలో కూడా ఎందుకు పోగలుగుతున్నారు? ఎందుకంటే గ్రేట్ పనిష్మెంట్స్ ఉంటాయి కాబట్టి. మనకు పనిష్మెంట్స్ లేవు అసలు. సో ఇలాంటి అరాచకాలు జరగకుండా తృణిలోనే మనం పనిష్మెంట్స్ ఇచ్చుంటే, సివియర్గా పనిష్మెంట్ ఇచ్చుంటే ఇలాంటి రేప్ కేసులు కానీ ఇలాంటివి సంఘటనలు జరగకుండా ఉండేవి. సో మనం ప్రతి ఇయర్ స్వాతంత్ర్యం జరుపుకోకూడదు. ఎప్పుడైతే మహిళలకు స్వాతంత్ర్యం వస్తుందో అప్పుడే మనం ఈ స్వాతంత్ర్యం చేసుకోవాలి. doctor మహిళలనే కాదు, ప్రతి మహిళ is very important. మనం ఎలా క్రియేట్ చేయాలంటే వరల్డ్ని సేఫ్గా, ప్రొటెక్ట్గా, మేమున్నాము, మీరు అందరూ సేఫ్గా ఉన్నారు, ప్రొటెక్ట్గా ఉన్నారు, ఆ ఫీలింగ్ అందరికీ మనుషులకి కలిగించాలి. So every people have to change, every people mind set have to change.
August 9 తెల్లవారుజామున జరిగిన ఇన్సిడెంట్ ఈరోజు ఆగస్టు 17వ తారీఖు. ఆగస్టు 9వ తారీఖు నుంచి 17వ తారీఖు ఇవాల్టి వరకు దేశవ్యాప్తంగా డాక్టర్లు, మహిళలు, వివిధ సంఘాల వాళ్ళు అందరూ కూడా, ముఖ్యంగా మా డాక్టర్స్ కమ్యూనిటీ నుంచి అందరూ కూడా రెగ్యులర్గా ప్రొటెస్ట్లో పాల్గొంటున్నారు. మొదటి 2-3 రోజులు ఎవరు కూడా పెద్దగా పట్టించుకోకపోవడం, బట్ పీస్ఫుల్గా ప్రశాంతంగా శాంతి వాతావరణంలో ప్రొటెస్ట్ చేస్తున్న డాక్టర్స్ పైన 200 నుంచి 300 మంది, 1000 మంది దాకా గూండాలు వచ్చి ప్రొటెస్ట్ చేస్తున్న వాళ్ళని దాడి చేసి చెల్లాచెదురు చేయడం నిజంగా సిగ్గుచేటు. అందులోనూ ఒక మహిళా సీఎంగా ఉన్న రాష్ట్రంలో, 12 మంది మహిళా ఎంపీలు ఉన్న రాష్ట్రంలో మహిళపై జరిగిన అఘాయిత్యానికి ఇంతవరకు ఎవరు కూడా, ఏ లీడర్ కూడా రెస్పాండ్ అవ్వకపోవడం చాలా సిగ్గుచేటు. అండ్ ఇలాగే డాక్టర్స్ చేస్తున్న rally లో సీఎం అయ్యండి, health ministry and home ministry రెండు కూడా తన చేతిలో ఉంచుకొని అదే సీఎం గారు డాక్టర్స్ చేస్తున్న rally లో పార్టిసిపేట్ చేయడం నిజంగా చాలా పెద్ద క్వశ్చన్ మార్క్. ఇందులో ఎంతమంది పెద్దవాళ్ళు దాగున్నా అందరినీ తక్షణమే గుర్తించి ఈ కేసుని స్టేట్ గవర్నమెంట్ వల్ల ఇన్ని రోజులైనా కూడా ఇంతవరకు జరగలేదు, సిబిఐకి హ్యాండ్ ఓవర్ చేసి వీలైనంత త్వరగా దోషుల్ని పట్టుకొని బాధితురాలి కుటుంబానికి న్యాయం చేయాలని మనస్ఫూర్తిగా మా ఐఎంఏ తరపు నుంచి కోరుకుంటున్నాం. న్యాయం జరిగేంత వరకు, నిందితులకు శిక్ష పడేంత వరకు దేశవ్యాప్తంగా ఈ ఐఎంఏ సైడ్ నుంచి ఇలాంటి ధర్నాలు, ప్రొటెస్టులు జరుగుతూనే ఉంటాయి.
అందరికీ నమస్కారం అండి. I'm doctor Swapna, as IMA treasurer to the Khammam this year. And ఈరోజు ఐఎంఏ తరపు నుంచి మొత్తం ఇండియా వ్యాప్తంగా కూడా ఈరోజు మనం ధర్నా చేస్తున్నాం. ఎందుకు అని అడిగితే, 9వ తారీఖున జరిగిన ఒక నీచమైన పనికి కారణంగా, ఒక నీచుడు ఒక నీచ పని చేసేందుకు కారణంగా ధర్నా చేయాల్సి వచ్చింది. ఇండియా మొత్తం ఈరోజు ఓపీసెస్ అన్ని బంద్ చేసింది. ఎమర్జెన్సీ మాత్రమే నడుస్తున్నాయి. ఈ రోజు గవర్నమెంట్ నేను ఒకటే అడుగుతున్నాను, where is the safety for the girl? Where is the safety the divine place? ఒక హాస్పిటల్ అనేది ఒక డివైన్ ప్లేస్. అలాంటి ప్లేస్లో ఒక నైట్ డ్యూటీ చేసిన doctor ఒక గవర్నమెంట్ హాస్పిటల్లో జరగడం అనేది ఇంకా వికృతమైన చర్య. So please take the action, and just my demand is to provide the government security to every government offices. ఇది ఒక ఆడదానికి సంబంధించిన విషయం. ఎక్కడైనా ఒక సెక్యూరిటీ అనేది ప్రొవైడ్ చేయాలి. Please do that. ఎలాంటి చిన్న ఆఫీస్ అయినా, చిన్న చిన్న స్కూల్స్ అయినా, ఎక్కడో దగ్గర ఒక సెక్యూరిటీ అనేది ప్రొవైడ్ చేయాలి. We need a security from the central government, the state government. And thank you for me giving this opportunity. And I pray to the victims that to give a lot of strength to you. Thank you. हमारा देश पूरा आपके साथ है. आप ये सुनेंगे नहीं है कि पूरा देश, पूरा आईएमए आपके साथ है. Thank you.
ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇదే యూనిటీ ఉండాలి.
కలకత్తాలో ఆర్జీకేఆర్ అనే వైద్య కళాశాలలో పీజీ చెస్ట్ మెడిసిన్ చదువుతున్నటువంటి, సెకండ్ ఇయర్ చదువుతున్నటువంటి వైద్య విద్యార్థినిపై అత్యంత పాశవికంగా గ్యాంగ్ రేప్ చేసి చంపడం జరిగింది. మరి ఇది పూర్తిగా ప్రభుత్వం వైఫల్యం అంటున్నాం. ఏషియాలోనే ప్రప్రథమ ప్రైవేట్ మెడికల్ కాలేజ్ అయినటువంటి ఆర్జీకేఆర్ కాలేజీలో కనీసం సీసీ కెమెరాలు లేకపోవడం చాలా దారుణం. మరి దీని వెనక ఎవరున్నారు? బడాబాబులు ఉంటేనే ఇంత తాత్సారం జరుగుతుంది. కాబట్టి సిబిఐ వెంటనే సుమోటోగా తీసుకుంది, సంతోషం. కానీ ఫాస్ట్ ట్రాక్ కోర్టు ద్వారా సత్వరమైనటువంటి న్యాయం ఆ కుటుంబానికి అందించాలని, మరొక్క కార్యక్రమాన్ని, మరొక్క సంఘటనని చెయ్యాలంటే భయపడేటలాగా ఆ యొక్క న్యాయం జరగాల. అదే అంటే నిందితుల్ని బహిరంగంగా ఉరిదీస్తే తప్ప మిగతా చేసే వాళ్ళకి భయం ఉండదని మేము ఘంటాపథంగా చెప్తున్నాం. నిర్భయ చట్టం ఏ రకంగా తీసుకొచ్చారో దానికన్నా కఠినమైనటువంటి చట్టాన్ని తీసుకొస్తే తప్ప ఈ దాడులు ఆగవు. కాబట్టి దీన్ని ఒక వైద్యురాలి మీద దాడి కాదు, వైద్యురాలి మీద అత్యాచారం కాదు, భారతీయ పౌరురాల మీద జరిగినటువంటి అత్యాచారంగా దీన్ని పరిగణించాల్సిన అవసరం ఉంది. దీన్ని భారతదేశం మొత్తమే కాదు, ప్రపంచం మొత్తం కూడా నిరసనలు పెల్లుబికిపోతున్నాయి. కాబట్టి ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిమ్మక నీరెత్తినట్టుగా ఉండకుండా ఫాస్ట్ ట్రాక్ ద్వారా కోర్టు ద్వారా సత్వరమైనటువంటి న్యాయాన్ని కుటుంబాన్ని ఆదుకోవాల్సిందిగా డిమాండ్ చేస్తున్నాం.
వైద్యులు వర్క్ ప్లేస్లో ఏదైనా హాస్పిటల్లో కానీ ఆర్గనైజేషన్లో చేస్తున్నప్పుడు వారికి కనీస భద్రత కల్పించాల్సిన అవసరం ఉంది. ఇంకొకటి, ఏదైనా ఇన్సిడెంట్ జరిగి ఇమీడియట్గా యాక్షన్ ఉండాలి. జస్టిస్ డిలేడ్ అంటే డినైడే. ఇమీడియట్గా యాక్షన్ చేస్తే తీసుకుంటే ఖచ్చితంగా ఇంకొకసారి ఇలాంటివి జరగకుండా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి మా డిమాండ్ ఏంటంటే we want justice. అది కూడా డిలేడ్ జస్టిస్ కాదు, ఇమీడియట్గా జరగాల. ఈ శిక్ష ఎలా ఉండాలి అని అంటే ఎంత పెద్దోళ్ళైనా కానీ, ఎంపీ కొడుకులైనా కానీ, ప్రభుత్వానికి సంబంధించిన వాళ్ళైనా లేదా ప్రిన్సిపల్కి సంబంధించిన వాళ్ళైనా కానీ అలా చూడాల్సిన అవసరం లేదు, చూడకూడదు. ఖచ్చితంగా వాళ్ళకి శిక్ష పడాలా. శిక్ష పడితేనే మా పిల్లల ఆవేదన, వాళ్ళు పడ్డ ఈ కష్టాలన్నిటికి కూడా ఫలితం దక్కుతుంది. కాబట్టి ఈరోజు మేము రోడ్ల మీదకి వచ్చి ఖమ్మం ఐఎంఏ తరఫున డాక్టర్లు అలాగే పారామెడికల్ అసోసియేషన్ అందరం కూడా నినదించేది ఏంది అని అంటే మాకు జస్టిస్ జరగాల, అది కూడా ఇమీడియట్ జస్టిస్ జరగాల. ఇంకొకసారి ఇలాంటివి జరగకుండా ఉండటం కోసం వర్క్ ప్లేస్లో భద్రత కల్పించాల్సిన అవసరం ప్రభుత్వానికి ఉంది. We want justice.
ప్రతి ఒక్కరికి పాల్గొన్న పేర కోసం మనం పనిచేస్తున్నాం అనేది మర్చిపోయి మన మీద దాడులు చేయటం, ఒక మహిళా doctor మీద.
ఏమి చేయడానికి దేశం మొత్తం జరుగుతుంది. మన ఖమ్మం ఒకటే అయితే దేశం మొత్తం అంటే
ఆటోలన్నీ మా ఐటీస్ వాళ్ళే.
నా జస్టిస్ ఉంటూనే ఉన్నాను, నాకేం అర్థం కావట్లేదు. నా చేతిలో అయితే ఫస్ట్ 5 నిమిషాల్లో నేను చూస్తాను. ఏంటంటే అది ఉంటే నేను మార్గం ట్రై చేస్తాను. నా వంతుకు నేను ఇంట్లో సపోర్ట్ చేయాలని ఖచ్చితంగా చేస్తాను.
సురేష్.